ఇక చరిత్రలోకి వెళితే ప్రపంచం మొత్తంలో సుప్రసిద్ధమైన కోనార్క్ సూర్య దేవాలయం గురించి చరిత్ర అనే పుస్తకంలో చాలా పేజీలే ఉన్నాయి. కోనార్క్ అనే పదం కోనా మరియు ఆర్కా అనే రెండు సంస్కృత పదాల నుండి వచ్చింది. కోనా అంటే కోణం అని, మూలాలు అని అర్థం. ఆర్కా అంటే సూర్య భగవానుడు అని అర్థం. పదమూడవ శతాబ్దంలో అనగా సుమారుగా ఒక వెయ్యి రెండు వందల యాభైవ సంవత్సరంలో లాంగుల నరసింహదేవ అనే అతను ఈ దేవాలయాన్ని నిర్మించాడు. పూరి పట్టణానికి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కోనార్క్ దేవాలయంలో సూర్య భగవానుడి విగ్రహం నేలను తాకకుండా గాలిలో తేలుతూ ఉండేది. ప్రస్తుతం మనం పుస్తకాల్లో చదువుకుంటున్న మ్యాగ్నెటిక్ లివిటేషన్ అనే టెక్నాలజీని ఆ రోజుల్లోనే మన భారతీయ శిల్ప నిపుణులు ఉపయోగించి ప్రపంచం దృష్టిని మన భారతదేశం వైపు తిప్పుకునేలా చేశారు. ప్రస్తుతం ఈ టెక్నాలజీని బుల్లెట్ ట్రైన్స్లో ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న కోనార్క్ సూర్య దేవాలయం చాలా వరకు శిథిలమైపోయింది. రెండు వందల అడుగుల ఎత్తులో ఉండే ఈ దేవాలయాన్ని ఈ రోజు మనం చూడలేకపోవడం చాలా దురదృష్టకరం. ఈ ఆలయంలో అరుణస్తంభం ఉండేది అని, ఈ అరుణస్తంభం సూర్యుడి నుండి వెలువడుతున్న కిరణాలను గ్రహించి వాటిని మన వాతావరణానికి అనుగుణంగా మార్చి బయటకు విడుదల చేసేదని అక్కడి వారు అంటుంటారు. మొఘలుల దండయాత్రలో ఈ ఆలయం చాలా వరకు ధ్వంసమైపోయింది. ఆ దుష్టుల నుండి ఈ దేవాలయాన్ని కాపాడడం కోసం ఆ కాలంలో కొంతమంది భక్తులు ఎంతో శక్తివంతమైన సూర్యదేవుని విగ్రహాన్ని మరియు ఈ అరుణ స్తంభాన్ని పూరి పట్టణానికి తరలించారని చెబుతూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్న పూరి జగన్నాథుడి ఆలయంలో ఉండే స్తంభం అరుణ స్తంభమని మరియు పూరి జగన్నాథుడి ఆలయంలో ఉండే సూర్యదేవుని ఆలయం అంతకుముందు ఇంద్రుడి ఆలయమని, ఆ ఆలయంలో కోనార్క్ సూర్యభగవానుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. కోనార్క్ పట్టణానికి కొంత దూరంలోనే ఉండే పూరి క్షేత్రంలో ఉండే ఎండతో పోలిస్తే కోనార్క్ సూర్యదేవాలయంలో ఉండే ఎండ చాలా తీవ్రంగా ఉంటుంది. సాక్షాత్ ఆ సూర్యభగవానుడి క్షేత్రం గనక కోనార్క్లో ఎండ అంత తీవ్రంగా ఉంటుందా, లేదా ఆ ప్రదేశానికి ఏదైనా ప్రత్యేకత ఉందా? అలాగే సూర్యుడి తీక్షణమైన కిరణాలకి అరుణ స్తంభానికి ఏదైనా సంబంధం ఉందా అనేది ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. సూర్యుడి నుండి వచ్చే కిరణాలను గ్రహించి వాటిని యాంప్లిఫై చేసే శక్తి అరుణ స్తంభానికి ఉందా అంటే ఏమో అనే చెప్పాలి. అప్పటి కాలంలోనే అధునాతనమైన టెక్నాలజీని ఉపయోగించి విగ్రహాన్ని గాలిలో తేలేలాగా చేశారు. కాబట్టి మన దేశ శిల్పులనే తక్కువ అంచనా వేయడానికి కూడా లేదు. ఇదే కాదండి, కోనార్క్ ఆలయంలో దాగి ఉన్న మరొక రహస్యం గురించి మనలో చాలామందికి తెలియదు. ద్వాపర యుగంలో